ఒకే రోజు అది వృక్షం కాదు, 2-3 సంవత్సరాలు పడుతుంది చెట్టు రావాలన్నా. తప్పకుండా 2-3 సంవత్సరాల్లో దాన్ని వేగవంతం చేయగలిగితే పత్తి పండించే రైతులు గాని, మిర్చి అమ్మించే రైతులు గాని, మరీ ముఖ్యంగా మిర్చి పంట మన మార్కెట్ యార్డ్ లోనే అమ్ముకునేటట్టు గుంటూరు పోనట్టు చేయబోతున్నాం. ఇలా ప్రతి విషయం మీరు చూసుకుంటూ పోతూ అన్ని విధాలుగా కూడా దాచేపల్లిని అభివృద్ధి చేస్తున్నాం. మరీ ముఖ్యంగా మీ సొంత ఇంటి కల ఈరోజు పట్టాలు ఇస్తున్నాను. మీరే చూస్తారు, 6 నెలల్లో 2 కోట్లు పెట్టి ఆ భూమి అంతా సదన చేసి, మట్టి పూడ్చి, రోడ్లేసి ఒక్కొక్కరికి 2 లక్షలు శాంక్షన్ చేపిస్తాం. ఇళ్లు కట్టుకోవడానికి ఒక బ్రహ్మాండమైన కాలనీ ఇక్కడ ఏర్పాటు చేయబోతున్నాం, వైఎస్ఆర్ జగనన్న కాలనీ. అవకాశం నేను చెప్పేది అందరికీ ఇచ్చారు మీరు అవకాశం. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చారు, తర్వాత తెలుగుదేశానికి ఇచ్చారు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తున్నారు. ఎవరూ శాశ్వతం కాదు, మనిషి జీవితమే శాశ్వతం కాదు. మనం ఏం చేశాం, అవకాశం వచ్చినప్పుడు నలుగురికి ఉపయోగపడ్డామా లేదా, చివరికి మిగిలిపోయేది అదే. ఇదేదో మాకు అధికారం వచ్చింది అహంకారంతో విర్రవీగే వ్యక్తులం కాదు. 90 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో రాజకీయం చేస్తున్నాం. మీ తాత తండ్రులు మా తాతల ఓట్లు వేసి గెలిపించారు, మా నాన్న గెలిపించారు, ఇప్పుడు మనవణ్ణి కూడా అసెంబ్లీకి పంపించిన ఘనత ఈ ప్రాంతానికి దక్కుతుంది. చివరికి ఏం చేశాం? ఇవన్నీ మిగిలిపోతాయి. దాచేపల్లి పట్టణం గాని, రోడ్లు గాని. కానీ ఏం చేస్తాం, ఎలక్షన్లు వస్తే రాజకీయాలు వస్తాయి. నేను ఆపలేను దాన్ని. నేనేమో రోడ్లు ఇచ్చాను, నీళ్లు ఇచ్చాను, పట్టాలు ఇచ్చాను, ఇళ్ళు ఇస్తాను, కాలేజీలు కడతాను, హాస్పిటల్స్ చేస్తాను, మీకు రోడ్లు విస్తరణ చేశాను. ఇంకా సదుపాయాలుంటే మీకే తెలుసు, ఇంటింటికి వచ్చాను. గడప గడప కార్యక్రమం గతంలో మీరు ఏ రోజైనా ఎమ్మెల్యే మీ ఇంటింటికి వచ్చి అమ్మా మీకు ఈ పథకం వచ్చింది, మీకేమన్నా సమస్య ఉందా అని అడిగింది రోజులు ఉన్నాయా లేవు? గత సంవత్సరం నుంచి తిరుగుతున్నాం. 15 వార్డులు అయిపోయినాయి, ఇంకొక 5 వార్డులు ఉన్నాయి. 5వ వార్డు, 14వ వార్డు, 19, 17, 18, 19 వార్డులు అవన్నీ కూడా వచ్చే 10 రోజుల్లో పూర్తి చేస్తాం. ఇంటింటికి వచ్చి మీ సమస్య అడుగుతున్నాం, మీకు చేయాలనే తపన. కానీ వస్తారు ఒకళ్ళిద్దరు తెలుగుదేశం నాయకులు మీ దగ్గర. అందరూ నేను అన్ను, ఏమంటారు, అమ్మా మహేష్ రెడ్డి మతం ఏంది, మహేష్ రెడ్డి కులం ఏంది, ఆయందో కులం మందో కులం, ఆయందో మతం మందో మతం, ఇవి వాళ్ళు చెప్పేది. ఏమా నేను మిమ్మల్ని అడుగుతున్నా, మనం ఏమన్నా దేవుడి దగ్గర అప్లికేషన్ పెట్టుకొని వచ్చామా? పలా మతంలో పుట్టించు, పలానా కులంలో పుట్టించు, పలానా ఇంట్లో పుట్టించు అని ఏమన్నా తెలుసా మనకి? పుట్టాం, మనుషులుగా పుట్టాం. ఇందాక చెప్పినట్టు అవకాశం వచ్చినప్పుడు 4 మంచి పనులు చేయాలి. గాని ఎన్ని రోజులు ఈ కులం పేరు చెప్పుకొని రెడ్డి, కమ్మ, కాపు, వైశ్య, లేదు ఎస్సీ, బీసీ, మైనారిటీ, ఇవేనా? 4 మంచి పనులు చేశాడా లేదా? ఇలా చెప్పినట్టు రోడ్లు చేశారా లేదా? ఇళ్ళు ఇస్తున్నావా లేదా? పట్టాలు ఇస్తున్నావా లేదా? ఇవన్నీ ఆలోచించండి. రేపు ఈ రాజకీయాలన్నీ వస్తాయి, మీ దగ్గరికే వస్తారు. కులం పేరు చెప్పి, మతం పేరు చెప్పి. కులం కన్నా గుణం గొప్పదా లేదా మీరే నిర్ణయించండి. మతం కన్నా మానవత్వం గొప్పదా లేదా మీరే నిర్ణయించండి. పని చేసే ఎమ్మెల్యే కావాలా, పనికి రాని ఎమ్మెల్యే కావాలా మీరే నిర్ణయించుకోండి.
చరిత్ర సృష్టించాలన్నా, చరిత్ర తిరగరాయాలన్నా ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచులకే అది సొంతం, గుర్తుపెట్టుకోండి. మీ ఒక్క ఓటుతో చరిత్ర తిరగరాయొచ్చు, చరిత్ర సృష్టించవచ్చు. నిర్ణయించండి మీకు ఎవరు కావాలి అనేది.